పుంగనూరు నియోజకవర్గం పులిచెర్ల సింగిల్ విండో చైర్మన్ గా అవకాశం ఇచ్చినటువంటి పుంగనూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి ఆలియాస్ చల్లా బాబుకి కృతజ్ఞతలు తెలియజేసిన లెక్కల ధనంజయ నాయుడు. ఈయన తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి పార్టీలోనే కొనసాగుతూ మొదటగా బూత్ కన్వీనర్ గా, గ్రామ కమిటీ అధ్యక్షులుగా, దేవలంపేట వార్డు సభ్యులుగా, ఉప సర్పంచ్గా, మాజీ సింగిల్ విండో డైరెక్టర్ గా, పులిచెర్ల తెలుగు యువత అధ్యక్షులుగా, పాకాల మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గా, ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శిగా, రాజంపేట పార్లమెంట్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా సేవలు అందించారు. వైసీపీ పరిపాలనలో అనేక ఆటుపోట్లు ఎదుర్కొని అక్రమంగా కేసులు పెట్టించుకొని జైలు కూడా వెళ్లిన సందర్భాలు ఉన్నాయి. ఆ రోజు మేము పడిన బాధ, మా కుటుంబ సభ్యులు ఎంతో క్షోభకు గురయ్యారు. ఈ రోజు మీ బిడ్డలు పడడంతో తప్పేముంది వేసి ప్రశ్నించారు. తప్పేముందనేసి ప్రశ్నించారు. తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే శిక్షించబడతారు. కాలమే నిర్ణయిస్తుంది. అక్రమంగా ఎవరిని అరెస్ట్ చేసి పంపించట్లేదు. కూటమి ప్రభుత్వం ప్రజా పరిపాలన ప్రభుత్వం, ప్రజలందరూ ప్రశాంతంగా జీవనం కొనసాగిస్తున్నారు. జగన్ ప్రజల కోసం ఏదైనా పరామర్శ చేస్తే పర్లేదు. పార్టీ నాయకులు జైల్లో ఉన్న వాళ్ళని, వాళ్ళ అనుచరులను తప్ప ఇంకెవరిని పరామర్శించడానికి పోవట్లేదు. అక్కడికి వెళ్లి ఏదో ఇబ్బందులు గురి చేయాలా అనేది మనసులో ఉంది తప్ప వేరే ఇంకా వేరే ఉద్దేశమే లేదని తెలియజేస్తూ అనంతరం సింగిల్ విండో డైరెక్టర్ లెక్కల ధనంజయ నాయుడు అనంతరం ప్రసంగించారు.
Akhilapaksham news channel వారికి ధన్యవాదాలు. ఈరోజు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక నాకు సింగిల్ విండో చైర్మన్గా ఇచ్చిన దానికి ధన్యవాదాలు. అది ఈ చైర్మన్ సింగిల్ విండో చైర్మన్ రావడానికి కారణమైనటువంటి చల్లా రామచంద్రారెడ్డి గారికి, మా ఇన్ఛార్జి వాళ్ళు చల్లా రామచంద్రారెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈరోజు ఈ పదవి నాకు ఈ పదవి అనేది నాకు ఏనాటి నుంచినో కష్టపడి పార్టీ నాకు ఓటు హక్కు అప్పుడు కలిగినప్పటి నుంచి కూడా పార్టీకి ఎనలేని కృషి చేసినాను. నా వంతు అంచెలంచెలుగా అంచెలంచెలుగా కష్టపడినాను. అది కూడా రామారావు అంటే నాకు చాలా అభిమానము, తెలుగుదేశం అంటే అభిమానము, చంద్రబాబు నాయుడు నాయకత్వం అంటే మరియు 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 అభిమానము. ఇప్పుడు యువ నాయకుడు లోకేష్ బాబు అంటే ఆయన అడుగుజాడల్లో నడుస్తాం, ఆయన నాయకత్వం వర్ధిల్లాలా, ఆయన నాయకత్వంలో ఆయన పనిచేస్తాం. ఈరోజు ఈ స్థాయికి నేను రావడానికి కారణము పార్టీ నియమ నిబంధనలకు అనుగుణంగా ఆ రోజు నుంచి కూడా ఇరవై ఇప్పుడు తిరిగి ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల ముప్పై సంవత్సరాలు అయింది నా సీనియారిటీ. అప్పటి నుంచి కూడా పార్టీలో నేను పార్టీ చెప్పిన విధానాలను పాటిస్తూ కష్టపడుతూ పార్టీ ఏది సూచించినా దానికోసం నేను పనిచేసినాను. గ్రామ స్థాయి నుంచి పంచాయతీలు కానీ మండల స్థాయిలో వరకు ఈ పొద్దు నియోజకవర్గ స్థాయి వరకు కూడా అంచెలంచెలుగా ఎదిగినాను. నా వంతు నేను ఏ పార్టీకి ఎప్పుడు ఏ చెడ్డ పేరు తేలేదు. ప్రజలకు పార్టీ చెప్పినట్టుగా ప్రజలకు ఏ మా నా పార్టీ ద్వారా నా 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 కష్టం నా ద్వారా కానీ ప్రజలకు అన్నీ కూడా పార్టీ చెప్పినట్టు ప్రజలకు సేవ చేస్తూ ఈరోజు ఈ స్థాయికి వచ్చినాము. ఈ స్థాయికి వచ్చిన దానికి నన్ను ఫస్ట్ సింగిల్ విండో డైరెక్టర్గా ఉన్నాను ఒకప్పుడు ఇరవై ఐదు ఏళ్ళకు ముందు, మళ్ళా వార్డు మెంబర్గా పనిచేసినాను. పార్టీలో కూడా గ్రా బూత్ కన్వీనర్ నుంచి వివిధ స్థాయిల్లో మండల యువత అధ్యక్షుడిగా పనిచేసినాను. అదేవిధంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాకు ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేసినాను. రాజంపేట పార్లమెంటు పరిధిలో ఈరోజు ఆర్గనైజింగ్ సెక్రటరీగా మళ్ళీ ప్రస్తుతానికి కొనసాగుతున్నాను. ఇప్పుడు ఈరోజు ఈ single Pakala market committee vice chairman గత ఐదు సంవత్సరాల్లో రెండు వేల పద్నాలుగు పదిహేడులో పంతొమ్మిది వరకు మధ్యలో మధ్యకాలంలో పాకాల మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా కూడా నాకు పార్టీ గుర్తించి ఆ రోజే గుర్తించి నాకు నామినేట్ పోస్ట్ ఇచ్చింది. పార్టీకి ఎప్పుడూ ఎల్లవెల్లలా ధన్యవాదాలు. పార్టీకి కృతజ్ఞుడిగా ఉంటాను. పార్టీని నా కన్నతల్లి, పార్టీకి పార్టీ చెప్పిందే నా ధ్యేయంగా పనిచేస్తాను. చంద్రబాబు నాయుడు అంటే ఈ రాష్ట్రానికి ఎంతో మేలు చేసిన అతను. ఆ రోజుల్లో ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్ని ఎంతో డెవలప్ చేసినాడు, IT రంగంలో కానీ అన్ని రకాల అన్ని రంగాల్లోనూ. అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ ఆంధ్రప్రదేశ్ను విడిపోయినాక అమరావతి కొత్త రాజధాని రావడం, ఆ రోజు జనాలు కూడా నమ్మి రెండు వేల పంతొమ్మిదిలో పద్నాలుగులో గెలిపించడానికి కూడా కారణము చంద్రబాబు నాయుడు అయితేనే ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతాడు, ఈ రాష్ట్రాన్ని కాపాడతాడు, ఈ రాష్ట్ర రాజధాని లేని రాష్ట్రానికి రాజధాని కానీ వనరులు కానీ అన్నీ సమకూర్చి ఈ రాష్ట్రంలో భవిష్యత్ యువతకంతా యువత కూడా భవిష్యత్తు ఉండేట్టుగా రాబోయే తరాలకు మంచి చేసే చేస్తాడనే నమ్మకంతోనే ఆ రోజు కూడా గెలిపించినారు ఐదు సంవత్సరాలు. అయినా ఆ సైకో వాడు వచ్చి ఏదేదో తప్పుడు ఇవన్నీ చెప్పి జనాలను నమ్మించి దొంగపాదయాత్ర చేసి జనాలను మోసం చేసి ఏదో ఒక మా కళ్ళబొల్లి మాటలు చెప్పి అయినా ఒక ఒక ఇచ్చేసి ప్రజల్లో అయితే చంద్రబాబు మీదనే నమ్మ మమకారం ఉండింది. అది ఏం చేసినారో ఏమో, అప్పుడు ఒక మాయ మాదిరి చేసి అతను గెలుచుకోవడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగులో. రెండు వేల పంతొమ్మిదిలో రాక్షస పాలన ఓ ఈ రాజశే రాజశేఖర రెడ్డి కుమారుడు జగన్ రెడ్డి రావడము, రాక్షస పాలన జరపడము, మొత్తం అసలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అది ఒక అది ఎట్లా బతికినాము, ఎట్లా జరిగింది అనేది కూడా ఒక మరుపురాని రోజులు. ఆ రోజుల్లో ఎన్ని కేసులు, బయట కాలు తీస్తే కేసు, కాలు లోపల పెడితే కేసు, ఊర్లో ఉన్నీలేదు, ఊర్లో లేకన్నా గ్రామాల్లో లేకన్నా ఎన్నో రోజులు ఎలక్షన్ అంటే లేదు, ఏదన్నా చిన్న ధర్నా చేయాలన్నా కూడా ఇళ్ళకి వచ్చేది, పోలీసు వాళ్ళు నోటీసులు ఇచ్చేది, ఇళ్ళల్లో ఉండిచ్చేది లేదు. ఎన్నో రోజులు కనీసం ఒక ఆరు నెలల కాలం ఇంట్లో లేకన్నా కూడా బతికిన రోజులు ఉన్నాయి. ఎన్నోసార్లు తరం కొట్టినారు. దాదాపు ఒక ఆరేడు కేసులు దాకా మా మీద బనాయించినారు. ఆఖరకు మానసికంగా కూడా ఎన్నో ఇబ్బందులు పెట్టి మమ్మల్ని తప్పుడు కేసులు ఇరికించి కడప జైల్లో కూడా ఆఖరకు లాస్ట్ మినిట్లో జైల్లో కూడా బంధించినారు మమ్మల్ని. మేము దాదాపు రెండు వందల మంది కడప జైల్లో ఉన్నాం. నేను మా తోటి తో వాళ్ళతో పాటు పుంగనూరు నియోజకవర్గంలో ఈ ప్రత్యేకంగా ఈ పుంగనూరు నియోజకవర్గంలో ఈ పెద్దిరెడ్డి అరాచకాలు అంతా ఇంతా కాదు. ఆయన ఆడిందే ఆట, పాడిందే పాట. ఆయన ఎదురు మాట్లాడిన వాళ్ళు లేదు, ఎదురు వీధిన వాళ్ళు లేదు. అయినా మేము కొన్నిటికి రోడ్ల పైకి వస్తే మమ్మల్ని అందరినీ ఎత్తపోయి జైలు వేసి కటకటకాలు వెనకాయ చేసి మేము కూడా శిక్షలు అనుభవించి బయట వచ్చి మళ్ళా ఈ ప్రజల్లోకి పోయి ఈ రాక్షస పాలన అంతం చేయండి అని మేము కూడా ఇంటింటి అడుక్కున్నాం. ఇట్లంతా జరిగినాయి. ఈరోజు ఈ పెద్దిరెడ్డి ఈరోజు నీతులు చెప్తాడు. ఎక్కడండి పెద్దిరెడ్డి భార్య గారు, ఆమె మహాతల్లి, ఆమె ఈరోజు జైలు కాడికి ఏడుస్తా ఉందంటే అసలు దానికి ఏమి చెప్పాలనో అర్థం లేదు. ఆ రోజు నాలుగైదు వందల మందికి జైలు వేసి వాళ్ళ పెళ్ళాం బిడ్డలు ఎంత గోష్ట. ఆ రోజు కూడా ఈ ఒక కుటుంబంలో ఉన్నోళ్ళే కదా మీరు, ప్రజాపక్షంలో నడుస్తూ ఉండే కుటుంబంలో ఉన్నోళ్ళు, మీ మీ భర్త కావచ్చు, నీ కొడుకు కావచ్చు, అందరూ కూడా ప్రజా నాయకత్వం వహిస్తున్నారు కదా ఒక ఎమ్మెల్యేగా, ఎంపీగా. ఆ రోజు మీకు కనపడలేదా? ఇంతమంది మనకు నియోజకవర్గంలో ఇంతమంది జైలు పాలు అయిపోయినారు, వాళ్ళకంతా తల్లులు పిల్లలు బిడ్డలు ఉంటారు, వాళ్ళు ఎంత బాధపడి ఉంటారని ఈ తల్లి గ్రహించి ఉండాల్సింది. ఆమెకి ఈ రోజు అర్థమైంది, వాళ్ళ బిడ్డను ఎత్తిపోయి లోపల పెట్టాలి ఈ రోజు అర్థమైంది. ఆ రోజు ఎంతమంది గోష్ట, ఎంతమంది అనుభవించినారు అది తెలుసుకో తల్లి. ఇప్పటికైనా మీ భర్తకు కావచ్చు, నీ కొడుకు కావచ్చు, నీ మరిదికి కావచ్చు, మీకు వాళ్ళకి చెప్పు, మీరు చేసిన పాపాలు ఇట్లాంటివండి, అవన్నీ ఇట్లాంటివి చేయొద్దండి ఇంకన్నా అని చెప్పి చెప్పమ్మా చెప్పుతుందేమో అనేసింది ఆమెకి ప్రార్థిస్తున్నాను. మహాతల్లికి ఆమెకి తెలిసిందేమో ఆమె ఆమె బాధ కూడా ఆ రోజు మా ఇళ్ళల్లో కూడా ఆడవాళ్ళు పడి బాధపడినారు ఇదే విధంగా. అయినా మేము వాళ్ళు పెద్ద స్థాయి, మేము చిన్నవాళ్ళం ఎవరు చెప్పుకునేది ఆ రోజు చెప్పుకుంటే కూడా కొట్టి లోపలైనారు. మా ఆడవాళ్ళు కూడా ఏదైనా బాధపడి ఉంటా ఉంటే కూడా పోలీసు వాళ్ళు ఫోన్ చేసి హాయ్ గుడ్డు ఇడు అనేసి బెదిరించినారు. చాలా ఇట్లాంటివన్నీ చాలా బాధలు పడినామండి. ఈరోజు ఆ రాక్షస పాలన అంతమైపోయి ఈరోజు కూటమి ప్రభుత్వం, బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్రం చాలా ప్రజలు నమ్మి నూట అరవై నాలుగు సీట్లు కూటమి ప్రభుత్వానికి భారీ మెజార్టీతో ఈ రాష్ట్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా మంచి మెజార్టీ ఇచ్చినారు. వాళ్ళ నమ్మకం ఆ రోజు సూపర్ సిక్స్ పథక హామీలో భాగంగా కూడా ఒక్కో పథకమే చెప్పిన ప్రభుత్వం ఏర్పడిన రోజే ఫస్ట్ ఏడు వేలతో పాటు నెల నెల నాలుగు వేలు వెయ్యి రూపాయలు పెంచేసి నెల నెల నాలుగు వేలు పెన్షన్ ఇచ్చి ఇస్తూ ఆ రోజే మాట నిలబెట్టుకున్నాడు. సూపర్ సిక్స్లో ఒకటి అయింది ఆ రోజే. మళ్ళీ నెక్స్ట్ ఒక్కొక్క హామీనే నెరవేర్చుకుంటా వస్తున్నాడు. గ్యాస్ అవుతేనేమి, బస్సు రేపు శక్తి శివశక్తి అనేసింది, శ్రీశక్తి శ్రీశక్తి అనేసింది రేపు బస్సు ప్రోగ్రాం కూడా రేపు పదహైదు నుంచి రాష్ట్రం అంతా తిరుక్కోవచ్చు, అది పెట్టినాడు. రేపే అన్నదాత సుఖీభవ రేపే పడుతుంది. తల్లికి వందనం కూడా ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదహైదు వేలు లెక్కన ఇస్తానని చెప్పినారు కూటమి ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు కానీ ఆ రోజు చెప్పడం జరిగింది. అదే పద్ధతిలో మొన్న ఇచ్చినారు. ఇద్దరుని, ముగ్గురుని, నలుగురిని, ఐదు మందిని అక్కడ కడప జిల్లాలో ఎక్కడ పదమూడు మందికి కూడా ఇచ్చినారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అన్నాడు. ఎవరికి పదహైదు వేలు ఒకరిదా ఇచ్చినారు పదహైదు వేలు. అది కూడా సక్రమంగా ఇచ్చిన పరిస్థితి లేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు అన్ని ఇచ్చిన హామీలన్నీ తప్పకుండా నెరవేరుస్తున్నాడు. నెక్స్ట్ పదహైదు వే పదహైదు వేల రూపాయలు పదహైదు వందలు నెల నెల పదహైదు వందలు ఇస్తాడు. అది కూడా దానికి కూడా అడుగులు వేస్తున్నారు. నెక్స్ట్ అది కూడా జరుగుతుంది. సూపర్ సిక్స్లో చెప్పిండే హామీలన్నీ కూడా ఏది తప్ప తప్పకుండా నెరవేరుస్తాడు ఈ చంద్రబాబు నాయుడు, ఈ కూటమి ప్రభుత్వం, నారా లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ మోడీ గారు వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా చేస్తారు. ఈ రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం మంచి పరిపాలన చేస్తుందని అందరూ కూడా భావిస్తున్నారు ప్రజలంతా కూడా. మేము కూడా పార్టీ చెప్పినట్టుగా మేము కూడా అన్ని విధాలా మేము ప్రజలకు సేవ చేస్తాం, అందుబాటులో ఉంటాం. నెక్స్ట్ ఈ జైళ్ళు ఈరోజు ఎత్తుకుంటే తప్పులు చేసి లిక్కర్ క్యా స్కామ్లో ఆయన్ని మద్యము నాసిరకం మద్యాన్ని అమ్మి ఎంతోమందికి లివర్లు చెడిపి ఎంతోమంది భార్యలు తాళిబొట్లు తెంచేసినారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి. అవన్నీ కూడా ఈరోజు ఒక్కొక్కటి ఒక్కొక్కటే పాపాలు సంవత్సర కాలంలో అన్నీ వెలుగులోకి తీస్తా ఉన్నారు. అన్నీ ని నిజా నిర్ధారాలు అన్నీ చేసుకున్న తర్వాతనే ఒకరినొకరిని ఎత్తిపోయి జైల్లో పెడుతున్నారు. మీ మాదిరి తప్పు చేసినోడిని చేయనోడిని ఎత్తిపోయి పట్టుపోయేప్పటికీ జైల్లో వదిలేదు. తప్పు చేసినోడే జైలుకు పోతాడు కంపల్సరిగా. ఏడా ఇక్కడ కక్ష సాధింపు అనేది లేదు. తప్పు చేస్తే ఖచ్చితంగా జైలుకు పోవాల్సిందే. జగన్మోహన్ రెడ్డి అయినా పోవాల్సిందే, పెద్దిరెడ్డి అయినా పోవాల్సిందే, మిథున్ రెడ్డి అయినా పోవాల్సిందే, ఎవడైనా ఈ రాష్ట్రంలో ఎట్ట రోజా అయినా పోవాల్సిందే, అంబటి బాబు అయినా పోవాల్సిందే, ఎవడైనా పేరు నాని అయినా పోవాల్సిందే, ఎవడైనా పోవాల్సిందే. ఎవడు తప్పించుకునేదానికి లేదు. అందరూ కూడా పోతారు. వాళ్ళు అన్ని తప్పులు చేసినారు. ఒక్కొక్క రకంగా ఈ రాష్ట్రంలో వాళ్ళు అవినీతిలో కోరకపోయినారు ఐదేళ్ళు. అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటే వెలుగులోకి తీసి అన్ని నిజాలన్నీ తెలిసిన తర్వాతనే చట్టం దాని పని దాన్ని చేసుకొని పోతుందనే పద్ధతిలోనే ఖచ్చితంగా అందరూ జైలుకు పోతారు. తప్పు చేసిన వాళ్ళంతా ఎవరు తప్పించుకునే పరిస్థితి లేదు. మీరు ఈ కళ్ళబొల్లి మాటలు చెప్పి చంద్రబాబు నాయుడు అటు చేసినాడు, చెట్టు చేస్తున్నాడు అని వచ్చేది దొంగ హామీలు ఇవన్నీ చెప్పుకుంటా జనాలు లేక వస్తున్నావు నువ్వు మెల్లిమెల్లిగా జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ నీ ఆటలు సాగవు. కొంతమంది ఫేక్ వాళ్ళని డబ్బులు ఇచ్చి వచ్చేది జైలు కొట్టించుకునేది, జనాలను అంతా ఓ తోసి తోపులు ఆడుకునేది, ఇట్లా కావాల్సుకునే జనాలనంతా ఇదే చేసేది, అబ్బా జగన్ అనిపించుకునేట్టుగా చేయాలనుకుంటున్నావు. ఆ పప్పులన్నీ ఉడకు దగ్గరలో నీకు జైలుకు పోయే పరిస్థితి నీకు ఉన్నది. ఈ విధంగా రాష్ట్రాన్ని నువ్వు నాశనం చేయాలంటే కుదరదు. నువ్వు రెండు రాళ్ళు ఆడతావు, ఆడు, నీ టైం అయిపోతుంది, దగ్గరికి పోతావు. నెక్స్ట్ ఎలక్షన్కి కూడా నువ్వు జైల్లోనే ఉంటావు. ఇది జై కూటమి ప్రభుత్వం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు, జై చల్లా రామచంద్రారెడ్డి.